శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో అభ్యర్థుల మధ్య విమర్శల యుద్ధం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఇటు స్వతంత్ర అభ్యర్థులు కలిసికట్టుగా వైసీపీ అభ్యర్థి గొర్రె కిరణ్ కుమార్లపై విమర్శలు చేస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. వీరితో పాటుగా మరో బీజేపీ అభ్యర్థిగా టికెట్ ఆశించి నిరాశకు గురైన అభ్యర్థిని సువ్వారి రమ్య స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా ఆమె ఎచ్చెర్ల మండలం చిలకపాలెంలో తన అనుచరులతో భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు, వైసీపీ అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్లకు పార్టీల వరకే వేరువేరుగా పోటీ చేస్తున్నారు. కానీ వ్యాపార లావాదేవీలు, భూ కబ్జాలు, అనైతిక వ్యవహారాలు కలిసే చేసేవారని స్వతంత్ర అభ్యర్థి సువ్వారి రమ్య విమర్శించారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ధర్మానికి అధర్మానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయి. కావున ప్రజలు ధర్మం వైపు నిలబడాలని కోరారు. ఈ సందర్భంగా రమ్య భర్త సువ్వారి రాజేష్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సువ్వారి రమ్యను గెలిపిస్తే నియోజకవర్గంలో ప్రతి మండలానికి ఐదు వందల పడకల ఆసుపత్రిని, వెయ్యి మందికి విద్యార్థులు చదువుకునే రెసిడెన్షియల్ పాఠశాలను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని అన్నారు.
కోరుకుంటున్నాను. శుభదినం.
జై హింద్. ప్రధానంగా ఏం ముందుకు తీసుకెళ్తున్నామంటే ఇక్కడ ఉన్న రెండు ప్రధాన పార్టీల నుంచి ఉన్న అభ్యర్థులు వారు వారు ఇంతకు ముందు నుంచే వ్యాపార భాగస్వాములు. వారిద్దరూ రెండు పార్టీల నుంచి వస్తున్నారన్న ఒక్క ఇదే కానీ వాళ్ళందరూ అంతకు ముందు నుంచే వ్యాపారంగా భాగస్వాములై ఉన్నారు. ఏదైనా భూ కబ్జాలు కానీ ఇలాంటి అనైతిక వ్యవహారాల్లో వారిద్దరూ ముందుకు పోతున్నారు అంతకు ముందు నుంచే కూడా. ఇదేమి ఈ ఈసారి ఇద్దరు రెండు ప్రధాన పార్టీల నుంచి వస్తున్నారన్న పేరే కానీ వారిద్దరూ ఒకటే. కాబట్టి మీరు అది గమనించి ఆ ఇలాంటి అహంకారపూరితమైన రాజకీయాలు, ఇలాంటి కక్ష సాధింపు చర్యల రాజకీయాల నుంచి దూరంగా మనం వచ్చి మనం ముందుకు స్వతంత్రంగా పారదర్శకంగా ఉండే పాలన కోసం మనం ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. అంటే ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నేను సువ్వారి రమ్య ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి నేను స్వతంత్రంగా ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నామినేషన్ వేయబోతున్నాను. ఈ నెల ఇరవై మూడో తారీఖున నేను నామినేషన్ వేయబోతున్నాను.
మే పదమూడో తారీఖున ఓటింగ్ జరగబోతుంది. కాబట్టి మీరందరూ నా స్వతంత్ర అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, నన్ను ముందుకు తీసుకెళ్లాలని, నా మీద నమ్మకం ఉంచి ఈ రెండు ప్రధాన పార్టీలు కాకుండా మన సొంత అభ్యర్థిగా నన్ను ముందుకు తీసుకువెళ్తారని ఈ ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలందరికీ సవినయంగా నమస్కరించి పాదాభివందనం చేస్తూ కోరుకుంటున్నాను.
ఓ కంపెనీలో రన్ చేస్తున్న వ్యక్తిగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని అనేది ఉంటుంది. సో కంపల్సరీ మనకి ఇక్కడ ఉన్న పారిశ్రామిక వార్డు నుంచి సుమారు వెయ్యి కోట్ల వరకు ప్రతి సంవత్సరం కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ వస్తాయి. సో ఇప్పుడు కిరణ్ గారు కానీ ఈయన కానీ వీళ్ళు ఆల్రెడీ ఈ కంపెనీలని ఏ విధంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందుతూ ప్రజలను ఏ విధంగా వంచిస్తున్నారో మనం చూస్తున్నాం. సో దీన్ని అరికట్టడానికి, నివారించడానికి మా దగ్గర ఉన్న ఒకే ఒక్క సొల్యూషన్, మేము అన్ని కంపెనీల వాళ్ళతో మాట్లాడి ప్రతి మండలంలో రెండు ఐదు వందల పడకల ఆసుపత్రులు, రెండు వెయ్యి మందికి సరిపడా రెసిడెన్షియల్ స్కూల్స్ ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ప్రతి మండలంలో రెండు స్కూళ్ళు, రెండు ఐదు వందల పడకల ఆసుపత్రులు.